Guppedantha Manasu serial fame Rishi Vasu వాళ్ళ క్యూట్ క్యూట్ సీన్స్ అనేవి సీరియల్లోనే కాకుండా ఆఫ్ స్క్రీన్లో కూడా మనం చూస్తూనే వచ్చాం. చాలా చాలా బాగుంటాయి. అసలు వాళ్ళంతా యాక్ట్ చేస్తున్నప్పుడు మాత్రమే వాళ్ళిద్దరు కామ్గా ఉంటారని, ఇంకా మామూలు టైంలో అయితే చాలా గోల చేస్తారని రిషి వసు ఇద్దరు కూడా టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటారంట. అటు మహేంద్ర గారు ఇటు జగతి ఇద్దరు కూడా చెప్పడం మనం చాలాసార్లు వింటూనే వచ్చాం. అందులో భాగంగా ఈరోజు ఒక సీన్ ఫుల్గా వైరల్ అవుతుంది ఆఫ్ స్క్రీన్ది. అదేంటి అంటే రిషి వసు ఎదురెదురుగా దూరంగా చైర్స్లో కూర్చుని ఒకరి నోట్లో ఒకరు పల్లీలు వేసుకుంటూ ఉన్నారు. నువ్వు నా నోట్లో కరెక్ట్గా వేయట్లేదు పల్లి అంటూ రిషి సార్ వసుని అయితే ఏడిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా వసు కూడా కరెక్ట్గా నేను వేస్తున్నాను, నువ్వే సరిగ్గా క్యాచ్ పట్టట్లేదు అంటూ ఆ విధంగా సరదాగా జరిగిన ఒక సీన్ అయితే చాలా చాలా బాగుంది. అది మొత్తం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇద్దరు కూడా అస్సలు కుదురుంటారు. ఏ టైంలో చూసినా టామ్ అండ్ జెర్రీలో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. అయితే గొడవ పెట్టుకుంటారు, లేదంటే ఇంకోటి ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటారని వాళ్ళు ఎప్పుడు చెప్పుకొస్తూనే ఉన్నారు. సో ఈ సీన్కి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి Guppedantha Manasu serial back to back scenes కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.